అందరికీ నమస్కారం. నేను మీ Chetkuri Kamalakar Yadav. ముందుగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినటువంటి రామచంద్రరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు మరియు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, నిన్న ఉదయం రామచంద్రరావు గారు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని బీసీల రిజర్వేషన్ విషయంలో నిందిస్తే ఊరుకోమని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయడం సాధ్యం కాదనే విషయం తెలిసి కూడా కావాలనే చట్టం చేసి కేంద్రానికి పంపించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఏమంటుండంటే, సుప్రీంకోర్టు నిబంధన ప్రకారం 50% రిజర్వేషన్ దాటితే సుప్రీంకోర్టు కేసు కొట్టివేస్తుంది. మరి ఎట్లా చేద్దామంటారు? 50% రిజర్వేషన్లు దాటితే సుప్రీంకోర్టు కేసు కొట్టేస్తుంది. బీసీల రిజర్వేషన్కి వచ్చేసరికి మాత్రమే చట్టాలు, కోర్టులు అన్ని అడ్డొస్తా ఉన్నాయి. మరి మొన్న తీసుకొచ్చినటువంటి మీ ప్రభుత్వమే, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% అమలు చేసింది, చట్టం చేసింది, రాజ్యాంగంలో సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఆ రోజు సుప్రీంకోర్టు లేదా? ఆ రోజు నిబంధనలు రాలేదా అడ్డు? ఆ రోజు సుప్రీంకోర్టు కేసు కొట్టేస్తుందనే విషయం మీకు తెలియదా? మీ బీజేపీ ప్రభుత్వానికి తెలియదా? ఇవాళ ఎట్లా బీసీల విషయానికి వస్తేనే సుప్రీంకోర్టు కొట్టేస్తుంది, నిబంధనలు ఎట్లా అడ్డొస్తున్నాయి? మరి ఎప్పుడు సాధ్యమైతే చెప్పండి మీరు. ఈరోజు జాతీయ పార్టీ అధ్యక్షునిగా, బీజేపీ పార్టీ అధ్యక్షునిగా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం ఎప్పుడు సాధ్యమైతుంది, ఎట్లా సాధ్యమైతే చెప్పండి ఒక్కసారి.